హాయ్ అండి, welcome to my channel. నేనండి మీ పల్లెటూరు సంధ్య ఆలగడ్డ. ఓకే, మీకు ఒకటి చూపిపోతున్నాను, ఇంకొకటి వచ్చి ఆ చెట్టు గురించి కూడా మీకు చెప్పబోతున్నాను, వినండి. ఏంటంటే అవి వచ్చేసి చాలా ఉపయోగపడతాయండి. అవి రాండి చూపిస్తా చూద్దురు. ఇక్కడ వచ్చేసి ఇక్కడ ఇక్కడే కానీ ఎక్కడైనా కానీ మన ప్రాంతంలో ఎక్కువ దొరుకుతాయి అవి, చూపిస్తా చూద్దురండి. ఇద్దానండి ఈ చెట్టు పేరే చూడండి, ఈ చెట్టు పేరే నాగజమ్ముడు బిల్లలు అని అంటారు. నాగజమ్ముడు బిల్లలు అండి దీని పేరు. ఇద్దో చూడండి, ఇక్కడైతే ఇప్పటికైతే కాయలు లేవు ఇక్కడ చెట్టుకి, కాకపోతే కాయలు ఉన్నప్పుడు తింటారండి. చెట్టు కాయలు లేవు కాబట్టి చూడండి. నెక్స్ట్ ఏంటంటే ఫస్ట్ పూత పుడుతుంది, పూత పుట్టిన తర్వాత ఇదిగో తర్వాత కాయలు వస్తాయండి దీనికి. చూడండి ఈ చెట్టుకు వచ్చేసి మొత్తం ములులే, అప్పుడే కుచ్చుకోపోయింది నాకు. ఇగో చూడండి, ఇక్కడ తేనెటీగలు ఈగలు కూడా ఉండయి, తింటా ఉండయి పూతను. చూడండి అవి వచ్చేసి తేనె కూడా ఆ తేనె తేనె పరి తీగలు వచ్చేసి ఆ పువ్వు ఈ పువ్వు తిని బాగా తేనె పెడుతూ ఉంటాయండి. ఇవి ఎక్కువ పూల పూలయే తింటాయి ఇవి. నెక్స్ట్ ఏంటంటే ఈ నాగజెముడు బిల్లలు ఉన్నాయి కదండి, ఇవి వచ్చేసి చాలా అంటే చాలా అవసరం అండి. కొందరు అనుకుంటా అంటారు ఓన్లీ తినడానికి మాత్రమే పనికొస్తాయి అని అనుకుంటారు, కానీ కాకపోతే ఇది కూడా ఒక దేవతతో సమానం అండి. ఈ చెట్టు దేవుడితో కానీ సమానం ఇది. చూడండి ఇప్పుడు ఈ బిల్లలు ఉన్నాయి కదా, ఈ బిల్లలు వచ్చేసి ఆ కాయలే తినడానికి కదండి. ఈ బిల్లలు వచ్చేసి ఇక్కడ దాకా కోసుకెళ్ళి మనం ఇంటికి ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే చెప్తా, బాగా వినండి. ముళ్ళులు గుచ్చుకుంటా ఉన్నాయి నాకు.
ముట్టుకోకు దాన్ని, పట్టుకుంటే గుచ్చుకుంటాయి.
చూడండి ఈ బిల్లలు తీసుకెళ్లి ఇక్కడ దాకా కోసుకెళ్ళి, లేకపోతే అక్కడ మనం ఎంత కావాలంటే అంత కోసుకెళ్ళి దాన్ని తీసుకెళ్లి కోసుకొని నెక్స్ట్ వచ్చేసి శుక్రవారం గాని, ముఖ్యంగా బాగినండి, శుక్రవారం గాని మంగళవారం గాని దానిను బాగా ఇవి ముళ్ళకు ఇక్కడ పసుపు అక్కడక్కడ పసుపు పెట్టేసి కుంకుమ పెట్టేసి పసుపు కుంకుమ పెట్టి మనము ఇంటికి వాకిలి కట్టాలండి. వాకిలి కడితే గాని మనకు ఏ దుష్ట దుష్ట శక్తులు అనేటివి మన మీద చూపించకుండా ఆ దిష్టి గాని ఏదన్నా గాని అవి అనేది మనకు తగలకుండా ఉంటదండి. ఎందుకంటే అంత దేవుడి చెట్టు అంత మంచిదండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే మన మీదకి ఏ నర నరదృష్టి అని అంటారు కదండి, అలాంటి దుష్టులు కానీ మన మీద పడకుండా ఆరోగ్యంగా ఉంటామండి ఇవి పెట్టుకుంటే.
చూడండి చెట్లు ఇక్కడ వచ్చేసి, కాకపోతే ఊర్లో అయితే దొరకవండి, కొండ ప్రాంతం ఎక్కువ ఉంటాయి ఇవి. ఈ కొండలోనే ఎక్కువ ఉంటాయి. కొండలోనే మనం చూడాలన్నా ఒకవేళ ఏదైనా పండ్లు తినాలన్నా ఈ ఈ పూర్వకాలంలో అప్పుడు పెద్దోళ్ళు ఎక్కువ తింటారండి, ఇవి తిని ఉంటుంటారు ఎప్పుడు. చూడండి చెట్లు ఇక్కడ కానీ నెక్స్ట్ ఈ చెట్లు కొండ ప్రాంతానికి వెళ్ళి చూడండి, అక్కడ కూడా ఉన్నాయి చూడండి. చూడండి చెట్లు చూడండి ఎన్ని ఉన్నాయో. ఇలా కొండ ప్రాంతానికే కొండ ప్రాంతానికే ఉంటాయి కానీ ఊర్లో అయితే అసలు ఉండవండి. చూసారు కదా, కాయ చూద్దామన్నా కూడా ఒక కాయ కూడా లేదండి. మా దురదృష్టం, మాకు అదృష్టం లేదు, కాయ తినే అదృష్టం లేదండి. చూడండి చూడండి కాయ ఉంది కానీ కాకపోతే ఒక్క కాయ అయినా ఉంది కానీ కుళ్ళిపోయింది. ఇది కుళ్ళిపోయిందండి. ఇది తిన్నామన్నా కూడా లేదు కాయలు అయితే. అబ్బా ఉచ్చుకుపోయింది ఎట్లా. చాలా జాగ్రత్తగా ఉండాలండి దీని దగ్గరికి వచ్చినప్పుడు. ఇవి కుచ్చుకుంటాయి చూడండి ముళ్ళు ఎలా ఉన్నాయో చూశారు కదా మొత్తం. కాకపోతే మాకు
కాయ అన్న అది.
ఇవి పచ్చిగా ఉండయి. ఆ ఇది పండు మాగితే ఇలా ఉంటది ఇది. అయితే ఇప్పుడు ఈ కాయ అయితే దొరికింది, చూద్దాం లోపల ఎలా ఉందో. ఇదో చూడండి ఎర్రగా ఉన్నాయి, బాగుంది ఎర్రగల.
ఉమ్.
నాకు చూడండి ఒక్క పండు దొరికింది, ఒకటే ఒకటి, అది కూడా బాగాలేదు. చూశారు కదా ఇలా ఎర్రగా ఉంది చూడండి అంత ఎర్రగా. ఇదేనండి మనకి. చూడండి ఈ చెట్టు ఎలా ఉందో మొత్తం అదేనండి. నాగ జెముడు బిళ్ళలు చెట్టు అంటారండి. కాకపోతే దీనికి ఎన్నో రకాల పేర్లు ఉన్నాయి. మీకు చూపిస్తూ ఉన్నారు కదా చాలా మంది, అవి కూడా తింటారు, తినేవారు మాత్రమే చెప్పారు. కాకపోతే చూడండి ఇదంతా ఇలా చేసుకుంటారండి. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా నేను చెప్పింది. ఈ పూలు కానీ ఫస్ట్ పూలతోనే వస్తుంది.
ఇప్పుడైతే మేము తినాలనుకున్నాం, కానీ కాయలు అయితే ఇక్కడ దొరకలేదు మాకు. కాయలు వచ్చేసి ఇక్కడ లేవండి, పూతతో వస్తుంది చెట్టు బాగా. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోలు మళ్ళా మీకు చూపిస్తూ ఉంటాము. అలాగే మాకు సపోర్ట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. Bye friends.